హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించిన PIE syllabus ఏంటిదో చూద్దాం. పర్స్పెక్టివ్స్ ఇన్ education, విద్యా దృక్పథాలు. ఇక్కడ నేను ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్స్ వారి సిలబస్ తీసుకున్నాను, దాంట్లో చూద్దాం. విద్యా దృక్పథాలు, దీనికి డిఎస్సిలో టెన్ మార్క్స్ ఉంటాయి. ఇది ట్వంటీ ఫోర్ డిఎస్సి కన్ ముందు తీసుకున్న బుక్. ఫస్ట్ చాప్టర్ వచ్చేసి భారతదేశంలో విద్య యొక్క చారిత్రక అభివృద్ధి. దీంట్లో విద్య యొక్క అర్థం, భావన, నిర్వచనాలు. సెకండ్ వచ్చేసి పూర్వవేద కాలం నుండి స్వాతంత్రం వచ్చే వరకు విద్య యొక్క అభివృద్ధి. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి స్వాతంత్రం పూర్వం, స్వాతంత్రం తర్వాత వివిధ కమిటీల, కమిషన్ల విద్యా సిఫారసులు మరియు విధానాలు. సెకండ్ చాప్టర్ వచ్చేసి విద్యా తత్వశాస్త్రం. దీంట్లో ఫస్ట్ టాపిక్ విద్యా ధ్యేయాలు, విధులు, ఉద్దేశాలు, లక్ష్యాలు, విద్యలోని ప్రక్రియలు, విద్యా రకాలు, విద్యకు సంబంధించిన వివిధ కమిటీల సిఫారసులు. సెకండ్ వచ్చేసి విద్యా తత్వవేత్తలు, తత్వవేత్తల గురించి. దాంట్లో Swami Vivekananda, Mahatma Gandhi, B R Ambedkar, Jiddu Krishnamurti, Gijubhai Badheka, Rousseau, Froebel, John Dewey, Maria Montessori, Plato, Aristotle, వీళ్ళ గురించి సెకండ్ టాపిక్లో ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి ఉపాధ్యాయుని వృత్తిపరమైన ప్రవర్తన నియమావళి, వృత్తిపరమైన నిబద్ధత, అభ్యాసకుడు మరియు సమాజం పట్ల ఉపాధ్యాయుడి బాధ్యత, నిబద్ధత. ఫోర్త్ వచ్చేసి జ్ఞానం మరియు నైపుణ్యం మధ్య వివర్శ విమర్శనాత్మక అవగాహన, జ్ఞానం మరియు నైపుణ్యం, జ్ఞానం మరియు సమాచారం, బోధన మరియు శిక్షణ, సమాచారం, హేతువు మరియు విశ్వాసం. ఫిఫ్త్ వన్ వచ్చేసి జ్ఞాన సిద్ధాంతం, జ్ఞానం యొక్క సమస్యలు, సత్యం, సత్యమును తెలుసుకునే మార్గాలు, సత్య భావనలు, జ్ఞాన ధృవీకరణ, ప్రాక్ తూర్పు ప్రమాణాలు, ప్రత్యక్ష, అనుమాన, ఉపమాన, శబ్ద, ప్రాక్ ప్రత్యేత ప్రమాణాల అర్థాల అవగాహన, ప్రత్యక్షం, అనుమాన, ఉపమాన, శబ్ద.
నెక్స్ట్ థర్డ్ చాప్టర్ వచ్చేసి విద్యా సామాజిక శాస్త్రం. దీంట్లో ఫస్ట్ వన్ విద్య యొక్క సామాజిక సంస్థలు, గృహం, సమవయస్కుల బృందం, పాఠశాల, సమాజం, మతం, జనమాధ్యమాలు. సెకండ్ వన్ వచ్చేసి ప్రజాస్వామ్య విద్య, విద్యలో సమాన అవకాశాలు, ప్రజాస్వామ్యాన్ని పెంపొందించుటలో విద్య పాత్ర. థర్డ్ టాపిక్ ఆర్థిక విద్య, విద్య మానవ వనరుల అభివృద్ధి, మానవ మూల మూలధన ధనంగా విద్య. ఫోర్త్ స్త్రీ పురుషుల పురుషత్వాల సాంఘిక నిర్మాణం, లింగ వివక్షత, మహిళా సాధికారత, పాఠశాలలో లింగ పునర్నిర్మాణంలో ఉపాధ్యాయుడి పాత్ర. ఫిఫ్త్ వన్ సామాజిక అభివృద్ధి, సాంఘిక పరివర్తన, మార్పులో ఒక సాధనంగా విద్యా పాత్ర. ఫోర్త్ చాప్టర్ బాలల మనోవిజ్ఞాన శాస్త్రం. దీంట్లో ఫస్ట్ టాపిక్ బాలల అధ్యయన పద్ధతులు, పరిశీలన, అంతఃపరిశీలన, ప్రయోగ పద్ధతి మరియు వ్యక్తి అధ్యయనం చేసే పద్ధతి, పెరుగుదల వికాస సూత్రాలు, విద్యా అనుప్రయుక్తం. థర్డ్ వన్ వికాస దశలు, వివిధ శాస్త్రవేత్తల సిద్ధాంతాలు. వికాస దశలు జననపూర్వ దశ నుండి కౌమార దశ వరకు గల వివిధ దశలో దశలలో అన్ని రంగాలలో వచ్చే మార్పులు. వివిధ శాస్త్రవేత్తల సిద్ధాంతాలు పియాజే, ఎరిక్సన్, చామ్స్కీ, కోల్బర్గ్. వికాస కృత్యాలు, పిల్లల్ని పెంచే పద్ధతులలో పద్ధతులు కార్ల్ రోజర్స్. ఫోర్త్ టాపిక్ వచ్చేసి అభ్యాసకుడికి అవగాహన చేసుకోవడం, వైయక్తిక భేదాలు, రకాలు, వ్యక్తిగత అంతర్గత సమాజ సామర్థ్యం, అభిరుచి, ప్రజ్ఞ, ఆలోచన వైఖరి, మూర్తిమత్వం. ఫిఫ్త్ టాపిక్ అభ్యాసనంను అవగాహన చేసుకోవడం. అభ్యసనం భావన, లక్షణాలు, నిర్వచనాలు, అభ్యసనాన్ని ప్రభావితం చేసే కారకాలు, ప్రేరణ, స్మృతి విస్మృతి, అభ్యసన సిద్ధాంతాలు, యత్నదోష, శాస్త్రీయ నిబంధన, కార్యసాధక నిబంధన, అంతర్దృష్టి అభ్యసనం, బండూర పరిశీలన అభ్యసనం, వైగాట్స్కీ సాంఘిక సాంస్కృతిక అభ్యసనం. ఇవన్నీ అభ్యసన సిద్ధాంతాలు.
నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి ఉపాధ్యాయుల వృత్తిపరమైన అభివృద్ధి, ఒక వృత్తిగా ఉప బోధన. సెకండ్ టాపిక్ వివిధ దశల వృత్తిపరమైన అభివృద్ధి, వృత్తి వృత్తిపూర్వక వృత్యంతర అభివృద్ధి. థర్డ్ వన్ వృత్తిపరమైన అభివృద్ధి ఉపగమాలు, సాంప్రదాయ, ముఖాముఖి, దూర విద్య, ఆన్లైన్, పాఠశాల ఆధారిత చర్యాత్మక పరిశోధన, వృత్తిపర అభ్యసన సమాజం, స్వీయ కేంద్రీకృత అభ్యసనం, నిరంతర వృత్తిపరమైన అభివృద్ధి. ఫోర్త్ టాపిక్ వచ్చేసి N C F two thousand five, N C F T E two thousand nine, N P E two thousand twenty, N C F S E two thousand twenty three. Fifth one వచ్చేసి ఉపాధ్యాయుల స్వయం ప్రతిపత్తి, జవాబుదారీతనం. సిక్స్త్ వన్ వచ్చేసి ఉపాధ్యాయ విద్యకు సంబంధించిన సంస్థలు N C E R T, N C T E, R C R C I, S C E R T, I A S E, C T E, D I E T. Next sixth topic వచ్చి సమకాలీన భారత భారతీయ సమాజంలో విద్య. దీంట్లో వివిధ రకాలైన విద్య గురించి ఉంది. పర్యావరణ విద్య, జనాభా విద్య, కౌమార విద్య, జీవన నైపుణ్యాలు, సమ్మిళిత విద్య, సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ, ఎల్పిజి, నగరీకరణ, వలసలు, విలువల విద్య, ఆరోగ్య విద్య, యోగా విద్య, ఒత్తిడి నిర్వహణ, విద్యా సాంకేతికత, ఐసిటి, బోధన అభ్యసన ప్రక్రియలో ఐసిటి పాత్ర, దూర విద్యా వనరులు ఐసిటి పాత్ర, విద్యకు సంబంధించి రాజ్యాంగపరమైన ఏర్పాట్లు, ప్రాథమిక హక్కులు మరియు విధులు, విద్యకు సంబంధించిన ఆర్టికల్స్, విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్, బాలల హక్కులు, మానవ హక్కులు, R P W D Act two thousand sixteen, విద్యకు సంబంధించిన రాజ్యాంగ ఆర్టికల్స్. ఇది పిఐఈకి సంబంధించిన detail syllabus. Thank you for watching.